మంత్ స్టార్టింగ్లో జీతం వస్తుంది అనమాట. మంత్ ఎండ్ అయ్యేసరికి ఆ డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయో అస్సలు అర్థం అవ్వదు. ఎంత ట్రాక్ చేసుకున్నా ఒక్కొక్కసారి అర్థం అవ్వదు అనమాట. ఈఎంఐస్ అని చెప్పేసేసి, స్కూల్ ఫీజులు, గ్రాసరీస్లు, ఇంకా ఎమర్జెన్సీ ఖర్చులు, హాస్పిటల్స్, ఇలా ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా మంత్ ఎండ్కి వచ్చేసరికి మనీ అంతా మాయమైపోతూ ఉంటుంది. సో స్పెషల్గా మిడిల్ క్లాస్ లైఫ్లో ఈ మనీ మేనేజ్మెంట్ అనేది అన్నిటికన్నా పెద్ద టెన్షన్లా మారుతూ ఉంటుంది అనమాట. సో ఈ వీడియోలో మనీ మేనేజ్మెంట్ లైక్ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు బడ్జెట్, మంత్లీ బడ్జెట్ని అని చెప్పేసి స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Hello everyone, welcome to my channel Mounikarajesh Vlogs. యూజువల్గా మనందరి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండే కామన్ థింగ్ ఏంటంటే మనకి ఇన్కమ్ ఫిక్స్డ్గా ఉంటుందన్నమాట. అంటే ఎవ్రీ మంత్ ఒకటే జీతం వస్తూ ఉంటుంది, కానీ ఎక్స్పెన్సెస్ మాత్రం అన్లిమిటెడ్గా ఉంటాయి. వాటికి ఎలాంటి ఒక కొలమానం ఉండదు. ఈ నెల ఇంతే ఖర్చు వస్తుంది అని మాత్రం చెప్పుకోలేము. అందుకని చెప్పేసేసి మనకి మంత్లీ బడ్జెట్ ప్లానింగ్ ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఈ వీడియోలో నేను మంత్లీ బడ్జెట్ ప్లానింగ్ ఎలా చేయాలి అండ్ వాటి సేవింగ్ టిప్స్ ఏంటి అని చెప్పేసి కొన్ని చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తో చెప్తాను. దానితో పాటు మనం కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటి అండ్ వాటిని ఎలా అవాయిడ్ చేయాలి అని కూడా చెప్తాను. అసలు బడ్జెట్ ప్లానింగ్ ఎందుకు ఇంపార్టెంట్? బడ్జెట్ ప్లానింగ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనము ఎవ్రీ మంత్ మనకు వచ్చే అమౌంట్ని దేనికి ఎంత ఖర్చు పెట్టాలి అని డివైడ్ చేసుకుంటూ ఉన్నప్పుడు మనకి స్ట్రెస్ తగ్గుతుంది. మెయిన్గా సేవింగ్స్ చేయడం స్టార్ట్ చేస్తామన్నమాట. దానితో పాటు ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ వస్తుంది, మనీ వేస్టేజ్ కూడా తగ్గుతుంది అనమాట. బడ్జెట్ ప్లానింగ్ లేకుండా లైఫ్ లీడ్ చేయడం అంటే ఒక బోట్ రైడ్ చేయడం, ఎటు వెళ్ళాలి అంటే ఒక నావిగేషన్ లేకుండా బోట్ రైడ్ చేయడం అనమాట. సో మనకి బడ్జెట్ ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక నెలకు ఒక 40,000 ఇన్కమ్ వస్తూ ఉండుందంటే వాళ్ళకి మంత్ ఎండ్ అయిపోయేసరికి ఎలాంటి ప్లాన్ లేకుండా ఉంటే స్ట్రెస్ ఉంటుంది, లోన్స్ ఇంకా అలాగే ఉండిపోతాయి, ఇంకా ఎక్స్ట్రా డెఫిషిట్లోకి వెళ్ళిపోతారు. అదే ఒక మంచి బడ్జెట్ ప్లానింగ్ ఉండింది అంటే మీరు సేవింగ్స్ కూడా చేస్తారు. సో ఇందులో సింపుల్ ఫార్ములా ఏంటంటే, అంటే ఒక పీస్ఫుల్ అండ్ స్ట్రెస్ లేకుండా లైఫ్ లీడ్ చేయడానికి 30, 20, 50 అనమాట. సో ఇది ఫార్ములా. మనం ఫస్ట్ 50 గురించి మాట్లాడుకుందాం, పెద్ద అమౌంట్ కాబట్టి, I mean పెద్ద పర్సంటేజ్ కాబట్టి మనకి ఈ 50%లో మన నీడ్స్ వచ్చేస్తాయి. నీడ్స్ అంటే like house rent, groceries, school fees, లేదంటే ఇంకా అంటే మెడికల్ నీడ్స్ ఉంటాయి కదా, ఎవ్రీ మంత్ మెడిసిన్ అనో అవి. సో ఇలాంటివన్నీ కూడా మనకి నీడ్స్లోకి వచ్చేస్తాయి. ఎలక్ట్రిసిటీ బిల్, వాటర్ బిల్, ఇలా మనం ఎవ్రీ మంత్ కట్టుకునే బిల్స్ అనమాట. వీటిని ఎవ్వి కూడా మనం అవాయిడ్ చేయలేము అండ్ అవాయిడ్ చేయకూడదు కూడా. స్కూల్ ఫీజు కానీ ఎలక్ట్రిసిటీ బిల్ కానీ ఇవన్నీ కామన్గా మనకు ఖచ్చితంగా అవసరమే. సో వీటిని తగ్గించలేము, అవాయిడ్ చేయలేము, ఏమీ చేయలేము. సో ఇవన్నీ మన నీడ్స్. దీనికోసం శాలరీ పడగానే ఒక 50% తీసేసి పక్కన పెట్టండి. లైక్ మీకు ఒక 40,000 జీతం వస్తుంది అని అనుకుంటే 20,000 తీసి పక్కన పెట్టేసేయండి దీనికోసం. అండ్ దీంట్లో మాత్రమే ఈ నీడ్స్ అన్నీ వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ 30% వచ్చేసేసి వాంట్స్ అనమాట. యాక్చువల్గా ఇవి అంత ఇంపార్టెంట్ కాదు, కానీ ఒక లైఫ్లో కొంచెం హ్యాపీనెస్ కోసం అనమాట ఇవన్నీ. వాంట్స్లో ఏమేమి వస్తాయంటే అవుట్ సైడ్ ఫుడ్ లేదా షాపింగ్, ఇంకా అవుటింగ్కి వెళ్ళడము, ట్రావెలింగ్, ఇవన్నీ కూడా వాంట్స్లోకి వస్తూ ఉంటాయి అన్నమాట. మూవీస్ కానీ ఈ ఆన్లైన్ ఆర్డర్స్ ఇవన్నీ అనేసుకోండి, ఇవన్నీ కూడా వాంట్స్లోకి వస్తాయి. ఇవేంటంటే మనం కంట్రోల్ చేసుకోవచ్చు, కానీ కొన్ని కొన్నిసార్లు కొంచెం హ్యాపీనెస్ ఇంకా కొంచెం అనిపిస్తుంది కదా లైఫ్లో ఉండాలి అని చెప్పేసి, అందుకని మొత్తానికి దీన్ని తీసి పడేయలేము. కానీ ఇక్కడ మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనము మన వాంట్స్ని కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా సేవింగ్స్ పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ కంట్రోల్ లేకపోతే సేవింగ్స్ అస్సలు చేయలేము. అండ్ నెక్స్ట్ 20% వచ్చేసేసి సేవింగ్స్ అనమాట. సేవింగ్స్ అంటే లైక్ మీరు ఎస్ఐపిస్ చేయడము, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్, గోల్డ్ కొనడము, ఇలా మీరు మీ ఆప్షన్స్ చూస్ చేసుకోవచ్చు. లైక్ కిడ్స్ ఎడ్యుకేషన్ ఫండ్స్ అని ఇలా చాలా ఉంటాయి. మనకి ఏది ఇంపార్టెంట్, దేని మీద మనం ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పేసి ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మనం ఒక 40,000 యావరేజ్ శాలరీ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒకవేళ 40,000 అయితే దీనికి ఒక 8,000 పక్కన పెట్టాలి. చిన్న చిన్న అమౌంట్స్ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పటికీ కూడాను ఫ్యూచర్లో వాటి రిటర్న్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి మనకి ఎక్కువ హెల్ప్ అవుతాయి. మనం ఇప్పుడు step by step budget planning ఏంటో చూద్దాం అనమాట. ఫస్ట్ స్టెప్ వచ్చేసేసి నోట్ your income. వస్తుంది కదా 40,000 అకౌంట్లోకి అనని చూసుకొని ఊరుకోవడం కాదు, ఖచ్చితంగా రాయండి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడాను అప్పుడు మీరే షాక్ అవుతారు. ఒక పెన్ను పేపర్ తీసుకొని మీకు ఈ మంత్ ఎంత ఇన్కమ్ వస్తుంది అని చెప్పేసి అండ్ ఎన్ని సోర్సెస్ నుంచి వస్తాయి. చాలా వరకు ఇవాళ రేపు కొంచెం మల్టిపుల్ ఇన్కమ్స్ ఉంటున్నాయి, చిన్న చిన్నవి అయినప్పటికీ కూడాను. లైక్ ట్యూషన్స్ చెప్పో ఏదో ఒకటి చేస్తూ 1000 రూపీస్, 500 అలా వేరే వేరే సోర్సెస్ నుంచి కూడా ఇన్కమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఎన్పిని రాయండి, లైక్ మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది ఏంటి అని చెప్పేసేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ట్రాక్ your expenses. మీకు ఇక్కడే చాలా డిఫరెన్స్ తెలిసిపోతుంది మీ మనీ ఎక్కడ వేస్ట్ అవుతుంది అని చెప్పేసేసి. ఎవ్రీడే నైట్ పడుకునే ముందు సేమ్ ఎక్కడైతే మీ ఇన్కమ్ రాశారో దాని కింద మైనస్ చేసుకుంటూ రాయండి. ఈరోజు ఎంత ఖర్చు పెట్టారు, అసలు మనం ఏం ఎక్స్పెన్సెస్ పెడుతున్నాం, అందులో ఏది ఇంపార్టెంట్, ఇంపార్టెంట్ కాకపోయినా ఏం చేస్తున్నాము అని చెప్పేసేసి ఖచ్చితంగా ట్రాక్ చేసుకోండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసేసి డివైడ్ your amount. మీకు శాలరీ రాగానే ఆ శాలరీని డివైడ్ చేయండి. ఇందాక చెప్పినట్టు లైక్ సేవింగ్స్ కొంచెం, వాంట్స్ కొంచెం, నీడ్స్ కొంచెం ముందే డివైడ్ చేసి పెట్టేసేయండి. ఆ పర్టికులర్ అమౌంట్స్ నుంచి మాత్రమే వాడడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసేసి ఫిక్స్ మంత్లీ లిమిట్స్ అనమాట. ఖచ్చితంగా ప్రతిదానికి ఒక లిమిట్ పెట్టుకోండి. లైక్ ఈ మంత్ నేను ఒక 2000 మాత్రమే షాపింగ్ చేయాలి, లేదు అంటే ఎక్స్ట్రా ఏమన్నా గ్రాసరీస్ కూడా అంతే, గ్రాసరీస్ ఒక 10,000 5,000 లోపు మీరు యూజువల్గా ఎంతైతే ఎవ్రీ మంత్ గ్రాసరీస్ అవుతున్నాయో దాంట్లోనే మనం లిమిట్ చేసేయాలి. గ్రాసరీస్ కూడా మనం లిమిట్ చేయొచ్చు. అది ఎలా లిమిట్ చేయాలి అని అడగకండి. మనం ఈ మంత్ మొత్తం ఏం తినాలి, ఈ వీక్లో ఎట్లా మీల్ ప్లాన్ చేసుకోవాలి, అవన్నీ మీకు పర్ఫెక్ట్గా ఉంటే మీరు గ్రాసరీస్ కూడా ప్లాన్ చేయొచ్చు, షాపింగ్స్ ప్లాన్ చేయొచ్చు, ప్రతిదీ మన కంట్రోల్లోనే ఉంటుంది. సో ప్రతిదానికి ఒక లిమిట్ ఇవ్వండి, ఇంత లిమిట్లో మాత్రమే ఈ ఖర్చు వెళ్ళాలి అని చెప్పేసేసి. అండ్ ఇచ్చిన లిమిట్ని స్ట్రిక్ట్గా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అప్పుడు ఖచ్చితంగా ప్రతిదీ మీ కంట్రోల్లో ఉంటుంది. లాస్ట్ది కానీ చాలా ఇంపార్టెంట్ది, మీరు ఈ ఎక్స్పెన్సెస్ని ట్రాక్ చేయడానికి ఏదన్నా నోట్బుక్ యూస్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే మనకు ఆన్లైన్ యాప్స్ చాలా ఉన్నాయి, ఖాతా బుక్ అని చెప్పేసేసి ఇలాంటివి. స్పెషల్గా నన్ను సజెస్ట్ చేయమంటే నేనైతే నోట్బుక్కే యూజ్ చేస్తాను, ఎంత టెక్ పర్సన్ అయినప్పటికీ, because మనం రాస్తూ ఉంటుంటే ఇక్కడ సేవ్ అవుతూ ఉంటుందన్నమాట. అది ఎంత ఖర్చు పెడుతున్నాము అండ్ ఏది రాస్తున్నాము. ఈరోజు షాపింగ్కి ఒక 500 రాసాము అంటే రేపటి నుంచి ఖచ్చితంగా షాపింగ్ చేయకూడదు అని చెప్పేసి మైండ్లో సేవ్ అవుతూ ఉంటుంది. అలానే ఆన్లైన్ యాప్స్లో యూజ్ లేదా అంటే అలా ఏం లేదు, అది ఎప్పుడు మీ మొబైల్లో ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడంటే అప్పుడు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. అండ్ ఖర్చు పెట్టే ముందే ఒకసారి అది ఓపెన్ చేసి చూసుకొని ఇప్పుడు ఇది నిజంగా అవసరమా లేదా అని ఆలోచించుకునే ఆప్షన్స్ ఉంటాయన్నమాట. సో అన్నిట్లలోనూ యూజెస్ ఉన్నాయి, కానీ ఖచ్చితంగా ఇది మాత్రం ఫాలో అవ్వండి. సో ఇక్కడ వరకు మీరు నా వీడియోని చూస్తున్నారు అంటే మీకు వీడియో నచ్చుతుంది అని అనేసి అనుకుంటున్నాను. ఏదైనా ఒక యూస్ఫుల్ పాయింట్ ఉంది అని అనిపిస్తే మీరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ హైప్ ఆప్షన్ వస్తుంది, హైప్ చేయండి. సో ఏంటంటే అప్పుడు ఎక్కువ మందికి రీచ్ వెళ్తుంది అనమాట వీడియో. అండ్ ఇప్పుడు మనం యూజువల్గా కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటో చూద్దాము. ఏంటి అంటే ఆ మెయిన్ మిస్టేక్స్ ఎక్స్పెన్సెస్ని ట్రాక్ చేయకపోవడం అనమాట. అండ్ ఎమోషనల్గా షాపింగ్ చేయడం. ఇప్పటికిప్పుడు బయటికి వెళ్ళాము అంటే ఆబ్వియస్గా ఏదో ఒకటి నచ్చుతుంది, నచ్చింది అని చెప్పేసేసి అప్పుడు ఆ అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఎమోషన్స్ మన కంట్రోల్లో లేకుండా షాపింగ్ చేసేయడం. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసేసి ఎమర్జెన్సీ ఫండ్ మీద ఒక కంట్రోల్ లేకపోవడం, అంటే లైక్ ఎమర్జెన్సీ ఫండ్ అస్సలు చేయకుండా ఉండడం అనమాట. అది చాలా చాలా పెద్ద మిస్టేక్ అయిపోతుంది. సో సేవింగ్స్ అస్సలు చేయకపోవడం అనమాట. Savings are the most important. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మినిమం 20% మీ ఇన్కంలో సేవింగ్స్ చేయలేదు అంటే అది చాలా రిస్క్ అయిపోతుంది. దానితో పాటు ఇంకొక మేజర్ మిస్టేక్ ప్రతి అమ్మాయిలు చేసేది ఏమిటంటే హస్బెండ్ మనీ ఓన్లీ మ్యాటర్స్ అనుకుంటారు. ఆయన సేవ్ చేస్తారులే, లేకపోతే he will take care of everything అని అనుకుంటారు. కానీ all the women out there ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫ్యామిలీ ఫినాన్షియల్ విషయాలలో ఉమెన్ మాత్రమే ఒక బ్యాక్ బోన్ లాగా ఉండి హెల్ప్ చేయలేస్తూ ఉంటుందన్నమాట.
Of course they will plan, వాళ్ళు ప్లాన్ చేస్తారు, కానీ మనం కూడా ప్లాన్ చేస్తే ఇంకా ఎక్కువ సపోర్టివ్గా ఉండొచ్చు. సో స్మార్ట్ బడ్జెట్ టిప్స్ ఏంటంటే, ఇవన్నీ మీకు చాలా చిన్న చిన్నగా అనిపిస్తాయి, కానీ ఇవే చాలా హెల్ప్ అవుతాయి. మెయిన్గా నాకు హెల్ప్ అయినాయి అనమాట. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే, శాలరీ రాగానే సేవింగ్స్ కోసం డబ్బులు తీసి పక్కన పెట్టేసేయండి. అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోవద్దు, whatever the situation maybe. And next thing, మనకి తెలియకుండానే ఖర్చు అయిపోయేది గ్రాసరీస్ అనమాట. గ్రాసరీస్ లిస్ట్ రాసుకోండి. ఇప్పుడు యూజువల్గానే అందరికీ డీమార్ట్కో రిలయన్స్ మార్ట్కో ఏదో ఒక మార్ట్కి వెళ్ళి షాపింగ్ చేయడం అలవాటు అయిపోయింది గ్రాసరీస్. సో మనం ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళము, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది కనిపిస్తే అవన్నీ తీసేసి ట్రాలీలో వేస్తూ ఉంటాము. అది చాలా చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ అనమాట. ఇనీషియల్ డేస్లో చాలా కష్టంగా అనిపిస్తుంది లిస్ట్ రాసుకొని వెళ్ళి ఆ లిస్ట్లో ఉన్నవి మాత్రమే కొనడము. బట్ మీరు వన్స్ స్టార్ట్ చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. నాకైతే ఇది చాలా హెల్ప్ అయింది. ఒకప్పుడు లిటరల్లీ మేము ఇద్దరం ఉన్నప్పుడు మాకు 8,000 7,000 అయ్యే గ్రాసరీస్ లిస్ట్ ఈ మధ్య ఆల్మోస్ట్ 3,000కి పడిపోయింది. Because నాకు ఈ టిప్ చాలా హెల్ప్ అయింది, అందుకనే ఇంత గట్టిగా చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసేసి అన్నెసెసరీ సబ్స్క్రిప్షన్స్ని కట్ చేయండి. ఇవాళ రేపు ఓటీటీస్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తున్నాయి అనమాట. Because మనం థియేటర్కి వెళ్ళి అన్ని సినిమాలు చూడట్లేదు, ఓటీటీకి వచ్చినప్పుడు చూసేద్దాంలే అని అనేసి అనుకుంటున్నాము. ఎంత చూడాలి అని అనుకున్నా కూడా 1 or 2 subscriptions are enough చూడడానికి. అంతేగాని మార్కెట్లో ఒక 10 ఓటీటీలు ఉన్నాయి కదా అనేసి అన్నిటికీ సబ్స్క్రిప్షన్స్ తీసేసుకొని పెట్టుకుంటే యూజ్ ఏముండదు, ఇంకా ఎక్కువ మనీ ఖర్చు అయిపోతూ ఉంటాయి. అండ్ సబ్స్క్రిప్షన్స్ కుదిరితే ఫ్రెండ్స్తో కలిసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో that ఎలాగో ప్రతి ఓటీటీ అప్లికేషన్ కూడా మనకి ఒక 2-3 యూజర్స్కి ఎలా ఉంటుంది కాబట్టి మీరు మనీ షేర్ చేసుకున్నప్పుడు మీ మీద బర్డెన్ తగ్గుతుంది. మనం ఒక్కరమే కొన్నప్పటికీ కూడాను ఫ్రెండ్స్కి షేర్ చేయాలి, అది ఎలాగో తప్పదు. దాని బదులు ఫ్రెండ్స్తో షేర్ చేసి తీసుకుంటే ఇంకా కొంచెం బడ్జెట్ ప్లానింగ్ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ బయట ఎక్కడ ఎంత ఉన్నాయి అని కంపేర్ చేసి కొనడానికి ట్రై చేయండి. ఇది ఏమీ తప్పు కాదు. మీరు ఆన్లైన్లో ఏదైనా ఒక ప్రోడక్ట్ కొంటున్నప్పటికీ కూడా మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా చాలా అప్లికేషన్స్ ఉన్నాయి. అన్నిట్లలో వెతకండి మీకు కావాల్సిన ప్రోడక్ట్ని అండ్ ఎక్కడ తక్కువకి మంచిగా వస్తుంది అని చెప్పి చూసి కంపేర్ చేసుకొని కొనండి. దానివల్ల కూడా చాలా అమౌంట్ సేవ్ అవుతుంది అనమాట. అస్సలు మర్చిపోకూడని విషయం ఏంటంటే emergency fund minimum 3 to 6 months ఎక్స్పెన్సెస్ని emergency fund లాగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఈ మనీ మీ దగ్గర లేదు అంటే మీరు చాలా హై రిస్క్లో ఉన్నట్టు. సో మన మిడిల్ క్లాస్ లైఫ్లో ఎవ్రీ రూపీ వాల్యుబులే అన్నమాట. చాలామంది బడ్జెట్ ప్లానింగ్ అంటే ప్రతిదీ లిస్ట్ రాసుకోవాలి అని అనుకుంటే అదేదో సాక్రిఫైస్ అనుకుంటారు. కాదు, మీ వాంట్స్ కూడా నేను ఆల్మోస్ట్ 30% పక్కన పెట్టుకోండి అని చెప్పాను.
మనం బడ్జెట్ ప్లాన్ చేసుకుంటున్నాము అంటే స్మార్ట్గా ఎలా బతకాలి తెలుసుకుంటున్నామని, అంతే తప్ప సాక్రిఫైస్ చేస్తున్నాము అని కాదు. And main important thing, women ఫినాన్షియల్గా మేనేజ్ చేస్తే ఫ్యామిలీ చాలా సెక్యూర్డ్ అండ్ సేఫ్గా ఉంటుందన్నమాట. సో అందరికీ చెప్తున్నాను, బడ్జెట్ ప్లానింగ్ స్టార్ట్ చేయండి. ఇది స్టార్ట్ చేయడానికి చాలా పెద్ద పెద్ద ఇన్కమే ఉండాల్సిన అవసరం లేదు, చిన్న జీతంతో కూడా మనం బడ్జెట్ ప్లానింగ్ చేయొచ్చు అనమాట. ఒక్క 1 or 2 months ఇలా పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టు ప్లాన్ చేసుకొని లైఫ్ లీడ్ చేయడానికి ట్రై చేయండి. మీ లైఫ్లో డిఫరెన్సెస్ మీరే అబ్జర్వ్ చేస్తారు. అండ్ నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి ఇంత గట్టిగా చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. అండ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనిపిస్తే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నాతో కమెంట్ బాక్స్లో చెప్పండి మీరు monthly budget మెయింటెనెన్స్ చేస్తారా లేదా అని చెప్పేసి. అండ్ ఇలాంటి మోర్ యూస్ఫుల్ కంటెంట్ కోసం don't forget to subscribe. Bye bye.